హలో ఫ్రెండ్స్, మా పాపకి ఎప్పటి నుండో రాగి జావా అంటే రాగి పిండితోటి లడ్డూలు చేద్దాం అనుకుంటున్నా, కానీ ఇప్పుడు అయింది. ఆల్మోస్ట్ పాపకి ట్వెల్వ్ మంత్స్ రన్ అవుతున్నాయి కదా, ఇప్పుడైతే చేయడానికి అయితే వీలైంది. బాదం, కాజు, పిస్తా, నెక్స్ట్ ఈ కప్పుతోటి పల్లీలు, ఈ కప్పుతోటి రాగి జావ పిండి, ఈ కప్పుతోటి మళ్ళీ పల్లీలు, కాజు, బాదం ఇవన్నీ అయితే కప్పు కప్పు సైజ్ తోటే తీసుకున్నా కొలత. ఇవి పెట్టినామనుకోండి పిల్లలకి హెల్తీగా ఉంటారంట, నాకైతే చెప్పారు. దీంట్లో కొద్దిగా నువ్వుల పిండి, ఇదైతే జావా పిండి, జావా పిండి కూడా సేమ్ కప్పు సైజ్ తీసుకున్నా. కొద్దిగా నువ్వుల పిండి అయితే వేసిన, నువ్వులు లైట్గా. ఇదైతే రోజుకొకటి పిల్లలకి పెట్టాలి, ఎందుకంటే అది బాల్లాగా ఉంటుంది కదా, అది మొత్తం ఇవ్వకుండా చిన్న పిల్లలకి దాన్ని చుంచి మనం కొద్ది కొద్దిగా పెట్టినాం అనుకోర్రి హెల్తీగా ఉంటుంది. ఇది నెయ్యి, నెయ్యి అయితే యాడ్ చేసి అయితే నెయ్యి యాడ్ చేస్తే కూడా పిల్లలకు మంచిది కదా, నెయ్యి నెయ్యితోటి చేస్తా. బెల్లం బెల్లం అయితే కొద్దిగా తీసుకున్నా, ఎక్కువ స్వీట్ ఉండదు కదా అందుకని చెప్పి బెల్లం అయితే కొద్దిగా తీసుకున్నా. బెల్లం ఈ పిండిలో వేసి మొత్తం పొడి పొడి అయ్యేదాకా మొత్తం కలిపిన, ఉండలు లేకుండా నెయ్యి యాడ్ చేసుకొని ఇప్పుడు ఉండలు కట్టుకోవడమే. రోజుకొకటి ఇవ్వండి పిల్లలకి, మంచిగా హెల్దీ. ఇదైతే అన్నీ కాజు, బాదం, పిస్తా అన్నీ ఉన్నాయి కదా దీంట్లో, అందుకని చెప్పి హెల్తీగా ఉంటుంది రాగి జావ. నేనైతే నా కొంచెం ఏమంటారు టేస్ట్ చేసి చూసిన, మంచిగా వచ్చింది. ఉండలు కూడా మనకి ఏ రిస్క్ లేకుండా మంచిగా వచ్చినాయి. ఇట్లా ట్రై చేయండి, పిల్లలకి పెట్టండి.